నమస్తే, welcome to burning topic. నా పేరు సంధ్య. శ్రీరామ రఘురామ జయ జయ రామ, రఘుకుల సోమ త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. ఏళ్లు తరిగిన ఆ శ్రీరామ నామామృత దాహం తీరనిది, తరగనిది. దాదాపు 500 ఏళ్ల నిరీక్షణకు ఫలితం దక్కబోతోంది. మన కోదండ రాముడు మళ్ళీ మన అయోధ్యపురికి తిరిగొచ్చాడు. అంగరంగ వైభవంగా రామ్లల్లా విగ్రహ మహోత్సవానికి సర్వం సిద్ధం కానుంది. యావత్ భక్త కోటి ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తోంది. మరి ఈ శుభ గడియల్లో మీకు దివ్య భవ్య రామ మందిరాన్ని చూపించబోతున్నాం. అది కూడా 3D టెక్నాలజీలో తెలుగు మీడియాలో ఇంతవరకు చూడని రామ మందిరాన్ని TV9 కంటితో మీకు చూపించబోతున్నాం. రామ మందిరంలో అడుగు అడుగు మీకు పూసగుచ్చబోతున్నాం. పునాది రాయి నుంచి గోపురం కొస వరకు ఏ ఒక్క అంశాన్ని వదిలిపెట్టకుండా మీకు చూపించబోతున్నాం. ఈ మహాద్భుత ఘట్టంలో నాతో పాటు మా ప్రతినిధులు పూర్ణిమ, విషిత మీకు రాముడి గుడి విశేషాలను అందించే ప్రయత్నం చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, భవ్య రామ మందిరాన్ని 3Dలో చూసి తరిద్దాం రండి. జై శ్రీరామ్. మా ప్రతినిధులు పూర్ణిమ, విషిత 3D model ఆలయంలో వేర్వేరు ప్రదేశాల్లో ఉన్నారు. నేను ప్రస్తుతం మందిరం సింహద్వారం ముందున్నాను. అంటే ఆలయంలోకి ప్రవేశించే తూర్పు ముఖద్వారం అన్నమాట. ఇక్కడ సింహద్వారం నుంచి 32 మెట్లెక్కితే గర్భగుడి ఆలయ ప్రవేశ ద్వారం కనిపిస్తుంది. ఆలయాన్ని 1.5 లక్షల మంది భక్తులు ఒకేసారి ప్రదక్షిణ చేసుకునేలా నిర్మిస్తున్నారు. ఇందుకోసం 800 మీటర్ల పొడవైన గోడ కట్టారు. దీంతో పాటుగా ప్రదక్షిణ చేసుకునే భక్తులు, ఆలయానికి వచ్చే భక్తుల మధ్య ఇబ్బంది తలెత్తకుండా ఆలయానికి తూర్పు భాగంలో పొడవైన సొరంగ మార్గం ఉంటుంది. సింహద్వారంలోకి భక్తులు ప్రవేశించగానే తూర్పు వైపున ప్రధాన ద్వారం ఉంటుంది. ఆ మార్గం గుండా వెళితే నేరుగా ఆలయంలోకి ప్రవేశిస్తారు. దాని పక్కనే బయటకు వెళ్లే దారి కూడా ఉంటుంది. ఈ ద్వారంలో వెళితే సొరంగ మార్గం ద్వారా బయటకు వెళ్తారు. ఈ సొరంగాన్ని ప్రవేశ మార్గం కిందనే నిర్మించారు. ఇక గర్భగుడి విశేషాలు మా ప్రతినిధి పూర్ణిమ అందిస్తారు.
ధన్యవాదాలు సంధ్య. ముఖద్వారం విశేషాలు చాలా చక్కగా వివరించారు. ఇక నేనున్న ప్రదేశం ఆలయ గర్భగుడి. అంటే బాలరాముడు ఈ నెల 22న ప్రాణప్రతిష్ఠ చేసుకునే ప్రాంతం. భక్తులు సింహద్వారం నుంచి సరాసరి లోపలికి రాగానే గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ చేసుకున్న బాలరాముడు కనిపిస్తారు. 35 అడుగుల దూరం నుంచి బాలరాముణ్ణి భక్తులు దర్శించుకోవచ్చు.
గర్భగుడి ముఖద్వారంలో 12 అడుగుల ఎత్తు, 8 అడుగుల వెడల్పు ఉన్న బంగారు తలుపులను ఈ మధ్యనే అమర్చారు. ఇలాంటివి మొత్తం 13 బంగారు తలుపులు భవ్యరామ మందిరంలో ఏర్పాటు చేశారు. వీటి నిర్మాణం మన హైదరాబాద్కు చెందిన టింబర్ డిపో ఆధ్వర్యంలోనే జరిగింది. బాలరాముడి విగ్రహాన్ని గర్భగుడి సమీపానికి ఇప్పటికే తీసుకొచ్చారు. గురువారం పూజలు కూడా నిర్వహించారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఏటా రామనవమి రోజున గర్భగుడిలోని విగ్రహం నుదుటిపై క్షణక్షణం సూర్యకిరణాలు పడేలా శిఖర్ను ఏర్పాటు చేశారు. దీనిని బెంగళూరులో నిర్మించారు. ఇప్పుడు ఈ గర్భగుడి తొలి అంతస్తులో ఉంది. రెండో అంతస్తులో మా మరో ప్రతినిధి విషిత ఉన్నారు. అక్కడి విశేషాలను మీకు అందిస్తారు.
ధన్యవాదాలు పూర్ణిమ. మా ప్రతినిధులు గర్భగుడి ప్రవేశ ద్వారాల గురించి అద్భుతంగా వివరించారు కదా. అంతకంటే ఇంకో అద్భుతం ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న రామ్ దర్బార్, అంటే శ్రీరామ ఆస్థానం. గర్భగుడిలో బాలరాముణ్ణి దర్శించుకున్న భక్తులు మొదటి అంతస్తులో ఉన్న శ్రీరామ్ ఆస్థానం చూడొచ్చు. ఇక్కడ భక్తులు భజనలు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. చూస్తున్నారుగా, శ్రీరాముడు సీతా సమేతంగా మనకు దర్శనమిస్తాడక్కడ. అలాగే రామభక్త హనుమాన్తో పాటు లక్ష్మణులు కూడా ఉంటారు. వెండి రత్నాలతో అలంకరింపబడిన సింహాసనం కూడా ఈ అంతస్తులో ఉంటుంది.
ప్రస్తుతం నిర్మాణ దశలోనే ఉన్న రామాలయం పూర్తిగా అందుబాటులోకి రావాలంటే మరో 6 నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. నేనున్న ప్రాంతంలోకి ప్రస్తుతం సామాన్య భక్తులకు అనుమతి లేదు. అంటే రెండో అంతస్తు పైభాగం అయితే త్వరగా భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఇక్కడ కార్మికులు ఈ మహాయజ్ఞాన్ని పూర్తి చేసేందుకు రోజుకు 12 గంటలు నిరంతరం శ్రమిస్తున్నారు.
భవ్య రామ మందిరం ఎన్ని ఎకరాల్లో నిర్మించారో, ఎలా నిర్మించారో వివరించే ప్రయత్నం చేస్తాను. 3 అంతస్తులతో నిర్మిస్తున్న ఈ మందిరం ఎత్తు 161 అడుగులుంటుంది. గర్భగుడిలో రామ్లల్లా విగ్రహం, మొదటి అంతస్తులో రామ్ దర్బార్ను నిర్మించారు. 2.5 అడుగుల పొడవున్న 17,000 రాళ్లను మందిర నిర్మాణంలో ఉపయోగించారు. వీటిని రాజస్థాన్ నుండి ప్రత్యేకంగా తెప్పించారు. మందిరం పొడవు 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు ఉండనుంది. మొత్తం 8 ఎకరాల విస్తీర్ణంలో ఆలయ నిర్మాణం ఉంటే 2.7 ఎకరాల విస్తీర్ణంలో ప్రధాన ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో మరో 6 ఆలయాల్ని సైతం కడుతున్నారు. ఆలయ సముదాయంలోని 70 ఎకరాల్లో 70% గ్రీనరీ ఉంటుంది. ఇక్కడ వందేళ్లకు పైబడిన చెట్లు కూడా ఉన్నాయి.
మరోసారి మనం రామ్లల్లా విగ్రహం ప్రతిష్ఠించే చోటు అంటే గర్భగుడికి వచ్చాం. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మందిరంలో బాలరాముణ్ణి దర్శించుకునే ముందు మనకు ఇంద్రుడు, కుబేరుడు, బ్రహ్మ, వినాయకుల ప్రతిరూపాలు కనిపిస్తుంటాయి. ఇక బాలరాముడు ఎలా ఉంటాడన్న దానిపై కూడా భక్త కోటిలో జోరుగా చర్చ జరుగుతుంది. కర్ణాటకలోని మైసూర్కి చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ చెక్కిన విగ్రహాన్ని ఎంపిక చేశారు. విగ్రహ రూపాన్ని ఇప్పటికే ప్రముఖులకు అందించినటువంటి ఆహ్వాన పత్రికలపై ముద్రించారు. బాలుడి రూపంలో ఉన్న రాముడు చేతిలో విల్లుతో కమలం పువ్వుపై నిలుచొని ఉంటారు. ముగ్గురు వేర్వేరు శిల్పులు మలచిన 3 విగ్రహాలను పరిశీలించారు. చివరికి అరుణ్ యోగిరాజ్ చెక్కినటువంటి ప్రతిమను ఎంపిక చేశారు. 5 ఏళ్ల వయసున్న బాలరాముడు నిలబడి ఉన్న రూపంలో ఈ విగ్రహం ఉంటుంది. ముఖం చంద్రుడిలా ప్రకాశిస్తుంది. పెదవులపై నిర్మలమైన చిరునవ్వు, పొడవాటి చేతులతో ఈ విగ్రహం ఉంటుంది. రాముడి కళ్ళు తామర రేకుల్లా ఉంటాయట.
ఇక ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినవి ఈ ఎత్తైన స్తంభాల గురించే. అద్భుత కళాకృతులు, దేవతామూర్తుల విగ్రహాల రూపాలు ఈ స్తంభాలపై చెక్కించారు. ఇలాంటివి గ్రౌండ్ ఫ్లోర్లో 160, మొదటి అంతస్తులో 132, రెండవ అంతస్తులో 34 స్తంభాలున్నాయి. మొత్తం ఆలయంలో 392 స్తంభాలు, 44 తలుపులు ఉంటాయి. రామ మందిరంలోని వివిధ అంతస్తుల్లో వేర్వేరు నిర్మాణాలను నిర్మిస్తున్నారు. ఆలయ రక్షణ కోసం గ్రానైట్ తో 21 అడుగుల ఎత్తైన స్తంభాన్ని నిర్మించారు. ప్రతి నిర్మాణం మనల్ని త్రేతాయుగంలోకి తీసుకువెళ్లేలా ఉంటుంది. స్తంభాలపైన, గోడలపైన కనిపించే దేవతామూర్తుల విగ్రహాలు మనలను భక్తి పారవస్యంలోకి తీసుకువెళ్తాయి.
ఇది ఆలయ ప్రధాన ప్రాంగణం. ఇక్కడ ముందుగా మనం చెప్పుకున్నట్లు గ్రీనరీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇక లోపలికి వెళ్తే ఆలయ తొలి అంతస్తులో ఉండే గర్భగుడికి వెళ్లే మార్గం కనిపిస్తుంది. దేవాలయం చుట్టూ దీర్ఘ చతురస్రాకారపు గోడ ఉంటుంది. నాలుగు దిక్కుల మొత్తం పొడవు 732 మీటర్లు, వెడల్పు 14 అడుగులుంటుంది. నాలుగు మూలల్లో సూర్యభగవానుడు, భగవతి, గణపతి, శివుని 4 ఆలయాలున్నాయి. ఉత్తరం అన్నపూర్ణ ఆలయం, దక్షిణం హనుమంతుని ఆలయం ఉంటుంది. ఇక్కడ పౌరాణిక కాలం నాటి సీతాకూపం గుడి కూడా ఉంటుంది.
మరోసారి గర్భగుడి విశేషాలు చెప్పుకుందాం. ఇక్కడ నుంచి చూస్తే రామ్లల్లా విగ్రహం కాస్త దూరంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకాస్త ముందుకెళ్తే అంటే రామ్లల్లా విగ్రహం 35 అడుగుల దూరం నుంచే దర్శనం చేసుకునే వీలుంటుంది. ఈ ప్రాంగణంలో విశేషం ఏంటంటే మొత్తం 5 మంటపాలను నిర్మించారు. నృత్యం, రంగు, సభ, ప్రార్థన, కీర్తనలు ఇలా 5 మంటపాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, నృత్యాలు, భజనలు, ప్రార్థనలు నిత్యం జరుగుతాయి.
ఆలయ ప్రాంగణంలో మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాదరాజ్, మాతా శబరి మరియు ఋషిపత్ని దేవి అహల్యా దేవాలయాలు నిర్మించారు. ఇక నైరుతి భాగంలో నవరత్న కుబేరు తలపై పురాతన శివాలయం ఉంటుంది. అక్కడ జటాయువు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
ఇంత అద్భుతంగా భవ్య రామ మందిరం రూపుదిద్దుకుందంటే ఇందులో ప్రతి ఒక్కరి శ్రమ, కోటాను కోట్ల భక్తుల భాగస్వామ్యం ఉంది. అయితే ఆలయ నిర్మాణంలో ఎన్నో సవాళ్లెదురయ్యాయి. ఈ ప్రాంతంలో రామాలయ నిర్మాణం చేపట్టాలని అనుకున్న తర్వాత పునాది వేయడానికి ముందు భూ పరీక్ష చేశారు. అయితే ఆలయం కింది భూమి చాలా వదులైన ఇసుకతో ఉన్నట్లు కనుగొన్నారు. భారీ నిర్మాణానికి అనువైన భూమి కాదని తేలింది. ఈ సమస్య పరిష్కారానికి నిపుణుల సాయం తీసుకున్నారు. 6 ఎకరాల అయోధ్య ఆలయ భూమి నుంచి 14 మీటర్ల మేర ఇసుకని తొలగించారు. తర్వాత రోల్ట్ కాంపాక్ట్ అనే ప్రత్యేక కాంక్రీట్ మిక్స్ తో 56 పొరల పునాది రాళ్లు సిద్ధం చేసి ఓపెన్ గా ఉంచారు. అవి చివరకు రాయిగా మారి రాముడి గుడికి పునాది రాళ్లయ్యాయి.
రామాలయం మొత్తం రాయితోనే నిర్మించారు. ఇది శాశ్వతంగా నిలిచిపోవాల్సిన కట్టడం. ఇనుమును ఉపయోగిస్తే అది తుప్పు పట్టే ఆస్కారం ఉంది. అంతేగాక భూకంపాలు వంటి తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలను కూడా ఆలయం తట్టుకోవాలి. అందుకే ఇనుము, సిమెంట్ ఉపయోగించకుండా ఎన్నాళ్ళైనా చెక్కు చెదరని ప్రత్యేకమైన గులాబీ రాయిని వినియోగించారు. రాళ్లను ప్రత్యేకమైన గాడిలో కత్తిరించి జోడించారు. ఇలా జోడించేందుకు కూడా కాంక్రీట్ వాడలేదు. రామాలయ నిర్మాణానికి వాడిన గులాబీ రంగు రాయి అంతా కూడా రాజస్థాన్ నుంచి తెప్పించారు. ఆలయ నిర్మాణంలో మరో ప్రత్యేకత కూడా దాగుంది. ఆలయాన్ని నాగర్ శైలిలో నిర్మించారు. దేశంలోని అతి పురాతన ఆలయాలు నాగర్ శైలిలో నిర్మించినవి. ఈ శైలికి ఇనుము, సిమెంట్తో సంబంధం లేదు. ఉత్తర భారతంలో మూడు ప్రధానమైన నిర్మాణ శైలిలో నాగర్ శైలి ఒకటి. ఈ శైలి నిర్మాణం శతాబ్దాలు గడిచినా చెక్కు చెదరకుండా ఉండటం ఈ శైలి ప్రత్యేకత.
సాధారణంగా ఉత్తరాదిలోని దేవాలయాలకు పెర్కోట అంటే గర్భగుడి చుట్టూ బాహ్య భాగం ఉండదు. కానీ అయోధ్యలో రామాలయానికి 14 అడుగుల వెడల్పు, 732 మీటర్ల వెడల్పుతో గర్భగుడి బాహ్య భాగం ఏర్పాటు చేశారు. ఇందులో 4 మూలలు సూర్యభగవానుడు, మా భగవతి, వినాయకుడు, శివుడికి అంకితం చేశారు. ఉత్తరం వైపు అన్నపూర్ణమాత, దక్షిణం వైపు హనుమంతుడు ఉంటారు.
Health care centre, toilet blocks ప్రత్యేకంగా ఉంటాయి. భక్తులు దర్శనానికి ముందు తమ బూట్లు, గడియారాలు, మొబైల్ ఫోన్లను డిపాజిట్ చేసుకోవాలి. 25,000 మంది వరకు ఒకేసారి తమ వస్తువులను డిపాజిట్ చేసుకునే వీలుంది. వేసవిలో సందర్శకులు ఫెసిలిటీ సెంటర్ నుంచి ఆలయం వరకు ఎండలో చెప్పులు లేకుండా నడవాల్సిన అవసరం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ 2 సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, ఒక వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్, విద్యుత్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. భూగర్భ జలాశయం నుంచి నీటిని సేకరించే అగ్నిమాపక దళ పోస్టు కూడా ఉంటుంది. ఇక్కడ భూగర్భ జలమట్టం ఎప్పటికీ తగ్గదు.
ఇది 3Dలో అయోధ్య రామ మందిర విశేషాలు. ప్రతిదీ అద్భుత అనే తరహాలో ఆ కోదండరాముడి ఆలయం సిద్ధమవుతోంది. ఈ నెల 22న ప్రధాని మోదీ చేతుల మీదుగా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఈ తరుణంలోనే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తీసుకోవాల్సిన చర్యలపై సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయోధ్య రాముడి దర్శనం కోసం వచ్చే భక్తులు సులభంగా ఆలయానికి చేరుకోవడానికి సహదత్గంజ్ నుంచి నయాఘాట్ వరకు దాదాపు 13 కిలోమీటర్ల పొడవైన రామ్ పథ్ను నిర్మించారు. సో ఎంతమంది భక్తులు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం కలిగేలా యూపీ సర్కార్ శ్రీరామతీర్థ ట్రస్ట్ పటిష్ట చర్యలు తీసుకుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, భక్త కోటి రామావతారాన్ని మరోసారి దర్శించుకునే తరుణం ఆసన్నమైంది. చూడండి, శ్రీరామ సేవలో తరించి పావనమవండి. జై శ్రీరామ్.